1941 ఫిబ్రవరి 21న విడుదలైన మహాత్మా గాంధీ ఓ విభిన్న తరహా చిత్రం. ప్రథమ హిందూ చారిత్రక చిత్రం అని ప్రచారం చేశారు. కానీ నిజానికి ఇదొక డాక్యుమెంటరీ చిత్రం. అంటే నటీనటులెవరూ లేరు. మహాత్మాగాంధీకి సంబంధించిన అప్పటి వరకు లభ్యమవుతున్న ఫిలిం క్లిప్స్ తోటి రూపొందించిన చిత్రం. తాపీ ధర్మారావు నాయుడు గారు వ్యాఖ్యానం రాశారు. కొమ్మూరి పద్మావతీదేవి, మోహనరావు, రామచంద్రమూర్తి వ్యాఖ్యానం చెప్పారు. బెజవాడ రాజరత్నం, కన్నాంబ, టంగుటూరి సూర్యకుమారి, చిత్తూరు నాగయ్య గారులు పాటలు పాడారు. వాళ్ల పాటలకు వాళ్లే సంగీతం సమకూర్చుకున్నారు. అంటే ఈ సినిమాకి నలుగురు సంగీత దర్శకులన్నమాట. చాలా తక్కువ థియేటర్లలో విడుదలయ్యింది. ఈ డాక్యుమెంటరీతో పాటు రెండవ ప్రపంచ యుద్ధ దృశ్యాల్ని కూడా కలిపి ప్రదర్శించారు. ఒక రాజకీయ నాయకుడి గురించి సినిమా స్థాయి డాక్యుమెంటరీ విడుదలవడం తెలుగు సినిమా చరిత్రలో ఇదే మొదటిసారి.